కాశీనాయన మండలంలోని నరసాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మలేరియా మాసోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండలంలోని నరసాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆషాఢీ సందర్భంగా సిబ్బంది అందరిచే మలేరియా మాసోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. జాతీయ కీటక జనిత వ్యాధులపై నియంత్రణ మరియు ఫ్రైడే డ్రైడే కార్యక్రమం ద్వారా ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మలేరియా సబ్ యూనిట్ అధికారి తక్కోలు నరసింహారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంటువ్యాధులు, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, దోమ లార్వా నియంత్రణ, malaria, filaria, dengue, chikungunya, మెదడువాపు, పచ్చజ్వరం మొదలగు జబ్బుల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రజలు దోమల పట్ల తగు జాగ్రత్తలు పాటించాలని, దోమకాటు నుండి రక్షించుకోవడం కోసం దోమతెరలు వాడాలని, ఇంటి పరిసరాలు మరియు ఇంటి బయట డ్రైనేజీ కాలువలు పరిశుభ్రంగా పెట్టుకోవాలని, నీరు నిల్వ లేకుండా ఎప్పటికప్పుడు పారే విధంగా ఏర్పాటు చేసుకోవాలని, చెత్తా చెదారాలను డ్రైనేజీ కాలువల్లో వేయరాదని ఆయన సూచించారు.
మనం దోమల నివారణ ఏ విధంగా చేపట్టాలి, ఎటువంటి అలవాట్లు మనం పాటించినట్టయితే ఈ దోమలను నియంత్రించవచ్చు అనే ఉద్దేశంతో ఈ యొక్క మలేరియా వ్యతిరేక మాసోత్సవం జూన్ మాసంలో ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు అన్ని మన ఇండియా అంతా కూడా అన్ని జిల్లాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేస్తున్నాం. అందులో భాగంగా ఒకటో తేదీ మొదలుకొని మన జిల్లాలో కూడా అన్ని మండలాల వారీగా ఈ కార్యక్రమాలని అమలు చేస్తూ ప్రజలను చైతన్యవంతులు చేస్తున్నాం. ఎందుకంటే ఈ దోమలు ఈ వర్షాలు ఎక్కువ పడినప్పుడు వర్షపు నీరు ఎక్కడైతే అక్కడ స్టాగ్నెట్ అయి ఉంటాయి కాబట్టి దోమ ఉత్పత్తికి దోమలు నిలయము నీళ్లు నిల్వ నీళ్లు ఏమిటే నీరు నిల్వ ఉండే ప్రాంతంలోనే దోమలు ఉత్పత్తి ఎక్కువ చెందుతాయి. మరి దోమలు ఉత్పత్తి చెందకుండా ఉండాలంటే మనం ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం దోమలు నివారించవచ్చు అని మీకు ముఖ్యంగా అవగాహన చేసే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మనం ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ఇంటి బయట కూడా డ్రైనేజీ కాలువలు, తర్వాత వీధులు కూడా పరిశుభ్రంగా పెట్టుకోవాలి. మనకు పంచాయతీ వారు కానీ మున్సిపాలిటీ వారు కానీ మూడు బకెట్లు టబ్బులు ఇచ్చారు. ఒకటి ఎర్రది, ఒకటి గ్రీన్ది, ఇంకొకటి బ్లూది. పొడి చెత్త, తడి చెత్త, తర్వాత నాప్కిన్ ప్యాడ్స్ ఇవన్నీ వేసుకునేందుకు సపరేట్గా బుట్టలు ఇచ్చారు. కానీ మనం అవి ఏమి కూడా ఉపయోగించాం. మనం చేసే పని ఎంత ఏంది, ఇంట్లో ఉండే చెత్త అంతా చేసుకొచ్చేది, బయట వీధిలో కాలువలో పడేసేది. మనం తాగిన నీళ్ళ బాటిల్ తీసుకొని చెత్త చెదారం అంతా వాటర్ కింద డ్రైనేజ్ కాలువలో పడేసేది. ఈ డ్రైనేజ్ కాలువలో పడేస్తే ఈ డ్రైనేజ్ అంతా పేరుకుపోయి నీరు నిలువ ఉండి, ఎప్పుడైతే నీరు నిలువ ఉంటుందో నీరు నిలువ ఉన్నప్పుడు దోమ అక్కడ వాళ్తుంది. పారుతా ఉంటే నీరు దోమ గుడ్డు పెట్టింది కూడా వెళ్ళిపోతుంది. నీరు నిలువ ఉన్నప్పుడు దోమ అక్కడే గుడ్డు పెట్టి అది ప్యూపాగా లార్వాగా ప్యూపాగా అడల్ట్ దోమగా ఎదిగి వారం పది రోజుల్లో మళ్ళీ అది పెద్ద దోమ గాలిలో ఎగిరి మళ్ళీ వెళ్తుంది.
మరి ఆ దోమలు మనం నియంత్రించాలంటే మన ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ఎగ్జాంపుల్, టెంకాయ బోండాలు తెచ్చుకుంటాం తాగేదానికి ఎండాకాలం. టెంకాయ తాగుతాము, అట్టి ఈదిలో పడేస్తాం, కావాలో పడేస్తాం. దాన్ని చీలగొట్టి అట్లా వేస్తే ఎండలో వేసుకోవచ్చు, కింద పొయ్యి లేక కూడా పనికొస్తుంది. దాన్ని ఆ పని మనం చేయం. తర్వాత పూల కుండీలు ఉన్నాయి. పూల కుండీలు అందరం పూలు చెట్లు చాలా నాటుకోవాల్సిందే, సాకోవాల్సిందే, మంచిదే. కింద నీళ్లు పాత చెట్టు పై నీళ్ళు ఉంటే కింద ట్రే పెడతాం. ఆ ట్రేలో నీళ్ళు అక్కడే స్టాగ్నెంట్ అయ్యి ఉండి దోమలు అక్కడే గుడ్డు పెట్టి లార్వాగా ఎదుగుతుంది. తర్వాత గ్రైండర్ గ్రైండర్ వేసుకుంటాం ఇంట్లో మనం సహజంగా అందరం. ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవన్నీ రెగ్యులర్గా వేసుకోం కాబట్టి ఎప్పుడో వారానికి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు వేసుకుని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. కాబట్టి మన అమ్మగారు మనమంతా ఏం చేస్తామంటే అది నీళ్ళు నీట్గా కడిగి నీళ్లు పారబోసే ఓపిక లేక నాన్నతాటలో నీళ్ళు అట్నే పోసి పెడతాం. మళ్ళా ఎప్పుడో గ్రైండింగ్ వేసుకున్నంత వరకు నీళ్ళు అట్నే ఉంటాయి, దోమ పోయి అక్కడే చేస్తాం, ఆయన గుడ్డు పెడతాం. తర్వాత ట్రబ్బులు చూడండి, వాటర్ ట్రబ్స్. మనకు నిత్యం రోజు నీళ్లు పంచాయతీ వారు కానీ మున్సిపాలిటీ వారు కానీ నీరు డైలీ మనకు సప్లై చేయలేరు కాబట్టి నీరు మనం స్టాక్ పెట్టుకోవాలా. నిత్యావసరాలకు మనకు నీరు ప్రధానం కాబట్టి మనం స్టాక్ పెట్టుకోవాల్సి ఉంది. కానీ ఆ డ్రమ్ముల పైన నీళ్లు మూత పైన నీళ్ళ పైన మూతలు పెట్టుకోవాలంటే ఆ డ్రమ్ముల పైన మూతలు పెట్టుకోకపోతే దోమ అక్కడ వాగుంది. నాలుగు రోజులు ఐదు రోజులు అక్కడనే సన్న పురుగులాగా కనపడతాయి. ఈ పురుగులు కాదయి, నీళ్ళలో పురుగులు ఏం పడవు. దోమ పెట్టిన గుడ్డు పిగిలి అది లార్వాగా మనకు కనపడతా ఉంటాయి. మీరు గమనించండి, మీ ఇళ్లలో బాత్రూంలో కానీ, తొట్టల్లో కానీ, బాణల్లో కానీ, కుండల్లో కానీ వారం రోజులు నీళ్లు స్టాక్ పెట్టినటువంటి మూతలు లేకుండా మీరు గమనించండి, సన్నగా పురుగుల్లాగా పారాడుతుంటాయి. అవి పురుగులు కాదు, దోమ పెట్టినటువంటి లార్వా అది పారాడుతూ ఉంటుంది. రెండు మూడు రోజుల్లో లార్వా ప్యూపాగా మారి, ప్యూపా నుంచి అడల్ట్ దోమగా మారి అది ఎగిరి గాలిలో మన ఆరోగ్యవంతుల్లో కలుస్తుంది. కలిసినప్పుడు మనకి జబ్బులన్నీ వస్తాయి. తర్వాత చూడండి, పాత టైర్లు మామూలు సహజంగా వేస్ట్ టైర్లన్నీ తీసుకొచ్చి కాంపౌండ్లో పడేస్తాం. అవి అనవసరం అయ్యింది, అవి డిస్పోజ్ చేసేసుకోవాలి, పెట్టుకోకూడదు. వర్షాలు పడినప్పుడు మొత్తం ఆ టైర్లో నీళ్ళుండి అక్కడే నీళ్ళల్లో దోమ గుడ్డు పెట్టి ఉత్పత్తి అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. రోళ్ళు మనం ఏ అయితే రోళ్ళన్నీ ఉన్నాయో ఈళ్ళల్లో కానీ గ్రామాల్లో కానీ ఈళ్ళలో ఈళ్ళలో పడేస్తాం ఆ రోళ్ళు. వర్షం వచ్చినప్పుడు ఆ రోడ్డు నిండా నీళ్ళు ఉంటాయి, ఆనే గుడ్లు పెడితే దోమ ఆనే గుడ్లు. పనికిరాని రోళ్ళు మనం ఏం చేయాలా, బోళం నుంచి పెట్టుకోవాలా, లేదంటే మా ఆరోగ్య కార్యకర్తలు ఆశా కార్యకర్తలు మేము చెప్పేది ఏంటంటే ఆ రోడ్డు నిండా ఇసుక పోసి పైన ఏదైనా మూత పెట్టమని చెప్తాను. వాడుకునే రోజులు ఇంట్లో పెట్టుకోవాలి, వాడుకున్న రోజంతా డిస్పోజ్ డిస్పోజ్ చేసుకోవాలి, బోలను తిప్పుకోవాలి. తర్వాత వేస్ట్ ప్లాస్టిక్ సామాన్లు, ముఖ్యంగా కప్పులు, బకెట్లు ఏదైతే పగిలిపోతాయో ఆ పగిలిపోయిన వస్తువులన్నీ మనం ఆ పంచలో పడేస్తాం, వరండాలో పడేస్తాం. ఎందుకు? అది ఏదో ఐసోలకో ఎరగడలకో వేసుకుందామని ఆడ పెడతాం. వెంటనే దాన్ని వర్షం నీళ్ళు పడకుండా నీళ్లు దాంట్లో పడి నీళ్లు నిలువ లేకుండా ఉండే ప్రదేశాల్లో పెట్టుకోవాలా. వెంటనే ఎరగడలకో ఐసోలకో డిస్కార్డ్ డిస్పోజ్ చేసేసుకోవాలి. ఆ వేస్ట్ ప్రోడక్ట్ దాన్ని ఆనే పెట్టుకుంటే వర్షం వచ్చినప్పుడు అంతా నీళ్ళంతా అక్కడే స్టాగ్నెట్ అయ్యి అక్కడే దోమలు ఉత్పత్తి అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత చూడండి డ్రైనేజ్. ఈ డ్రైనేజ్ ముఖ్యంగా మనం ఏం చేస్తామో, ఇళ్లలో ఏది చెత్త చెత్త వేసేసినా కూడా మనం డబ్బులు ఎందుకొని మున్సిపాలిటీ వర్కర్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి చేర ఇచ్చి వాళ్ళకి అందజేయం. ఆ ఓపిక మనకు లేదు. మనం ఏం చేస్తామో తీసుకొచ్చేది ఆ పక్క అమ్మ కొట్ల అంటే ఆ పక్క అమ్మ ఆ పక్క ఇంట్లోనూ ఈ పక్క ప్రతి ఒక్క ఇంట్లోనో లేకపోతే కాలువలోనో ఇదే మనం చేసే పని. మనము ముందు మన జాగ్రత్తలు మనం పాటించినట్టయితే, ఈ అలవాటుని మనం అలవా అలవరుచుకున్నట్టయితే దోమలను నియంత్రించవచ్చు.